Hello friends, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇగో చూడండి, అంటే రైస్ అయింది, కర్రీ అయింది, రైస్ అయింది, కర్రీ అయింది.
ఆడేలే.
ఇప్పుడు లంచ్ టైం కాబట్టి మేము తినబోతున్నాము. జస్ట్ నేను వండినా కానీ ఇక్కడ తీసుకొచ్చి ఇట్లా పెట్టు అన్న, దానికే పాపం ఏమన్నా అనుకుంటారని ఇది అయిపోతున్నాడు. ఏం లేదు బావా అని చెప్పిన, జస్ట్ నేను వండిన ఐటమ్స్ ఇక్కడ తెచ్చి పెట్టు బావా అని వాళ్ళు చెప్తున్న వాళ్ళకి. అయితే బావా మీ ఊర్లో ఒక తాత ఉన్నాడు, ఆ తాత మంచి మ్యూజిక్ కొడతాడు అని చెప్పినావు కదా, సో ఆ మ్యూజిక్ ఇప్పుడు నువ్వు వినిపిస్తావు అన్నమాట. సో ఫన్నీ, సో ఫన్నీగా కొట్టు మ్యూజిక్. పాటేది పాట.
నీకు పిచ్చి.
జబ్బునక్కు జబ్బునక్కు
ఇక చాలు, అది ఆపు.
ఈ జబ్బునక్కు వీడియో తీసుకో. మంచి మ్యూజిషియన్కి ఇవ్వాలి అండి, మాకు అమ్ముకుంటాం ఈ మ్యూజిక్ని, మేము అమ్ముకుంటాం కాసులకు. బాబా ఇద్దామా? ఏంటి బావా ఏం చేసినావు? అన్నంలో పసుపు వేసినావా? డిఫరెంట్గా రెడీ చేసిండు మా బావ, ట్రై చేసిండు అన్నమాట.
ఇంకా అసలు టమాటాలు కూడా వేద్దాం అనుకున్నా.
అది ఎట్లయితుంది మళ్ళీ వేరే అన్నం అవుతుంది. సో ఇవాళ మా ఐటమ్స్ రైస్, సోరకాయ కర్రీ. హ్యాండ్ వాష్ చేసుకున్నావు మరి? తినేసే ఇక, మేము కూడా తింటాం మంచిగా. తిను, నేను వీడియో తీస్తాను కదా, ఇట్లా నోట్లో పెట్టుకుంటా అంటే మంచి వ్యూస్ వస్తాయి. వ్యూస్ కొని తిను, మంచి ఇంత ఇంత పెద్ద ముద్దలు పెట్టుకో. వావ్ బాగుందిగా. Okay friends, bye.
అవునా, ఫోన్ వస్తా తీసుకురాపో.
మ్యూజిక్ అమ్ముకుంటాం మేము. Bye friends. ఈరోజు సోరకాయ కర్రీ మా బావ చేసిండు, వెరీ టేస్టీగా ఉంది. ఇందులో పుదీనా వేసిండు, ఎంత మంచి టేస్ట్ ఉంది తెలుసా, మస్తు ఉన్నది, సూపర్ ఉంది, బాగుంది కదా బావా? మా బావది అయిపోయింది.
నాది కూడా అయిపోతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కన్ఫామ్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక్క లైక్ కొట్టండి. లైక్ కొడితే చాలామందికి వీడియో వెళ్ళిపోతుంది, చూస్తారు. So please like, share, subscribe to my channel. నేను మీ Shravani, Shravani Rajesh vlogs. ఓకేనా?